2025లో రాశిని మార్చుకోనున్న రాహువు కేతువులు కొన్ని రాసుల వారికి సిరి సంపదల వర్షం కురవనుంది. కుటుంబ సౌఖ్యం కలగనుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవగ్రహాల్లో రాహువు కేతువులను పాపగ్రహాలుగా భావిస్తారు. ఈ గ్రహాలు కొందరికి చెడుని, కొందరికి శుభాలని కలిగిస్తాయి. 2025వ సంవత్సరంలో రాహుకేతువులు తమ రాశులను మార్చుకోనున్నారు. ఇలా రాసుల మార్పులతో కొన్ని రాసులకు చాలా అదృష్టాన్ని తీసుకొని రానున్నాయి. ఈసారి రాహుకేతువుల మార్పు వలన ఏ రాశి వారికి లాభపడుతున్నారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహుకేతువులను అత్యంత క్రూరమైన పాపగ్రహాలుగా పరిగణిస్తారు. ఈ గ్రహాలు ఎవరి జాతకంలో ప్రవేశించినా ఆ వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఈ గ్రహాలు కొందరికి అదృష్టాన్ని తీసుకొని వస్తాయి, జీవితం ప్రకాశవంతంగా చేస్తాయి. రాహుకేతువులు తిరోగమన దిశలో ప్రయాణం చేసే గ్రహాలు. రాహువు కేతువు 18 నెలల తర్వాత రాశిని మార్చుకోనున్నాయి. రాహుకేతువులు 2025వ సంవత్సరంలో రాశులు మార్చుకోనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకువస్తే మరికొందరికి కష్టాలు తీసుకువస్తాయి. ఈ నేపథ్యంలో 2025వ సంవత్సరంలో కొన్ని రాశులకు చెందినవారు వృత్తి వ్యాపారంతో పాటు వ్యక్తిగత జీవితంలో శ్రేయస్సును పొందుతారు. రాహుకేతువుల గమనం ఎప్పుడు మారుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద పంచాంగం ప్రకారం రాహుకేతువులు 2025వ సంవత్సరంలో 18 నెలల తర్వాత రాశులను మార్చుకోబోతున్నాయి. ఇందులో రాహువు మే 18న మీన రాశిని వదిలి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అదే సమయంలో కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించనున్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు కేతువుల రాశి మార్పు ప్రభావం అన్ని రాశుల వారిపై కనిపిస్తుంది. కొన్ని రాశులకు ఈ గ్రహ సంచారం శుభప్రదం అవుతుంది. ఆ అదృష్ట రాశులు వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. రాహుకేతువుల రాశి మార్పు మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో పురోగాభివృద్ధి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నిలిచిపోయిన పనులు పూర్తి అయ్యే అవకాశం ఉంది. మీరు ఇంట్లో వ్యక్తుల నుంచి మద్దతు లభిస్తుంది. సంతోషంగా ఉంటారు. మిథున రాశి. రాహుకేతువుల గ్రహాల మార్పు మిథున రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశికి చెందిన వ్యక్తులకు అనేక విధాలుగా ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. దీంతో వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పురోగతికి కొత్త దారులు తెరుచుకుంటాయి. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అంతేకాదు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అంతేకాదు సమాజంలో వీరికి గౌరవం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి. రాహుకేతువుల రాశి మార్చుకొనడంతో వృశ్చిక రాశి వారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. కుటుంబంలో పరస్పర ప్రేమ పెరుగుతుంది. వీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం శుభ సమయం. ఆర్థికంగా లాభపడతారు. ఆస్తి, కొత్త వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి.
అంతేకాకుండా అవివాహితులకు వివాహ అవకాశాలు ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి రాహుకేతువుల గ్రహాల మార్పు శుభప్రదంగా కాగలదు. సుఖాలు సౌకర్యాలు పెరుగుతాయి. కష్టపడితే కష్టానికి తగిన విధంగా మంచి ఫలితాలను పొందుతారు. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఆహ్లాదకరమైన ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.